ఎవరైనా యవ్వనస్తులు తప్పిపోయారనుకోండి, జనరల్లీ యవ్వన కాలంలోనే పడడం లేయడం అనేది చాలా క్విక్గా ఉంటుందండి. ముసలోళ్ళకి ఏముంటుందండి, చిన్నపిల్లలకి ఏముంటుంది? పడడం తెలీదు, లేయడం తెలీదు. చిన్నగా ఉన్నప్పుడేమో ఎవరో పడగొడతారు, ఎవరో లేపుతుంటారండి, అంతే కదా. పడుకోబెట్టే వాళ్ళు పెద్దవాళ్ళే, లేపేవాళ్ళు పెద్దవాళ్ళే. కొంచెం అబోవ్ 40 ఉందనుకోండి, వాళ్ళు ఎప్పుడూ అంత ఈజీగా యాక్టివ్గా దేంట్లో అంటే దాంట్లో పడరండి. కానీ ఈ మధ్య వయసులో ఉన్నటువంటి వాళ్ళే ప్రతి దాంట్లో పోయి దూకుతుంటారండి. వాళ్ళకి సంబంధం లేని దాంట్లో కూడా వెళ్ళి దూకుతుంటారు. కాబట్టి అలా దూకేటువంటి యవన కాలంలో దేవుని మీద నమ్మకం ఏంటంటే, ఒకే ఒక నమ్మకం ఏంటంటే, వాళ్ళు ఎంతగా పడిపోతారో అంతగా వాళ్ళను నిలబెట్టే దేవుణ్ణి నేను తెలుసుకొని ఉన్నాను. గట్టిగా హల్లెలూయా చెప్తామండి. ఎందుకంటే నేను కూడా ఆ వయసు నుంచి బయటకు వచ్చాను. పడ్డంలో మామూలుగా కాదండి, కానీ పడిపోయిన స్థితిలో నిలబెట్టిన వాణ్ణి తెలుసుకున్నాను నేను. అందుకనే ఎవరైనా పడిపోతే ఈరోజు నా ధైర్యము నిలబెట్టే వాని మీదనే ఉంది. హల్లెలూయా. పడిపోవాలని నేను ప్రవచించట్లేదు. నువ్వు పడిపో, కావాలంటే చేతనైతే పడిపో, ప్రభువే నిన్ను రక్షిస్తాడు అని నేను చెప్పట్లేదు. కానీ పడిపోతే, దేవునికి దూరం అయితే, ప్రాణం పెట్టిన వాడు ఎలా మంట రగిలించాలో ఆయనకు తెలిసినట్టుగా ఎవరికి తెలియనే తెలీదు. హల్లెలూయా. కాబట్టి పడిపోవడము చెడిపోవడము అన్నది క్రైస్తవ జీవితంలో లేనే లేదు. కారణం ఏంటంటే దేవుడు నమ్మకముగా నడిపించువాడుగా ఉన్నాడు. గట్టిగా హల్లెలూయా చెప్దాం.